అమెరికా అధ్యక్షుడు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ దేశాలకు ఇక్కట్లు తెచ్చిపెడుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా వస్తున్న సంప్రదాయాలకు trump చెక్ పెడుతున్నారు. ఇప్పటికే జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేసిన trump ఇప్పుడు పలు దేశాలకు అమెరికా ఇస్తున్న ఆర్థిక సాయాన్ని నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే వీటిలో ఇజ్రాయెల్, ఈజిప్టులకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. ప్రస్తుతం ఉక్రెయిన్, తైవాన్ దేశాలు అమెరికా ఇచ్చిన నిధులతోనే తమ మిలిటరీ నిర్వహిస్తుంది. ఇప్పుడు trump నిర్ణయంతో ఆయా దేశాలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి trump రోజుకో వివాదాస్పద నిర్ణయం తీసుకుంటూ ప్రపంచ దేశాలకు షాకిస్తున్నారు. ఇప్పటి వరకు పలు దేశాలకు అమెరికా ఆర్థిక సహాయం చేస్తోంది. కానీ trump ఇప్పుడు ఆర్థిక సహాయం చేయడాన్ని నిలిపివేశారు. అన్ని దేశాలకు తక్షణమే ఆర్థిక సహాయాన్ని నిలిపివేస్తున్నట్లు America Secretary of State Marco Rubio ప్రకటించారు. అయితే ఈ జాబితాలో ఇజ్రాయెల్, ఈజిప్టు దేశాలను మినహాయించారు. ఈ రెండు దేశాలకు మిలిటరీ సాయం, ఆర్థిక సాయం అమెరికా అందిస్తూనే ఉంటుందని ఆయన తెలిపారు. ఈ మేరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని రాయబార కార్యాలయాలకు మార్క్ రూబియో ఆదేశాలు పంపారు. అమెరికా కొత్త అధ్యక్షుడు donald trump కొత్త విదేశీ పాలసీల ప్రకారమే ఆ నిర్ణయాలు తీసుకున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. బైడెన్ పదవీ కాలంలో పలు దేశాలకు అమెరికా ఆర్థికంగా అండగా నిలిచింది. రష్యాతో ఉక్రెయిన్ చేస్తున్న పోరాటానికి బైడెన్ యంత్రాంగం పూర్తిగా సహకారం అందించింది. కానీ ఇప్పుడు trump ఉక్రెయిన్కు కూడా ఆర్థిక సహాయం నిలిపివేశారు. అన్ని ప్రపంచ దేశాలకు తక్షణమే ఆర్థిక సహాయం నిలిపివేయబడిందని, ఏదైనా అత్యవసర కార్యక్రమాల కోసమో లేదా మినహాయింపుల కోసం Secretary of State Marco Rubio ఆమోదం ఉంటే ఆ దేశాలకు మాత్రమే ఆర్థిక సహాయం కొనసాగించడం జరుగుతుందని ప్రభుత్వం తన ప్రకటనలో పేర్కొంది. ప్రస్తుతం అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక కార్యక్రమాలకు బ్రేక్ పడనుంది. ప్రస్తుతం అమెరికా ఆర్థిక సహాయంతో పలు దేశాల్లో వైద్య కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు trump ఆర్థిక సహాయం నిలిపివేయడంతో అర్ధాంతరంగా అవన్నీ ఆగిపోనున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం కోసం జో బైడెన్ అనుమతించిన మిలిటరీ ఆర్థిక సహాయం కూడా నిలిచిపోనుంది. కానీ మిడిల్ ఈస్ట్లో అమెరికాతో సన్నిహిత సంబంధాలు కలిగిన ఇజ్రాయెల్, ఈజిప్టు దేశాలకు మాత్రం అమెరికా నుంచి ఆర్థిక సహాయం కొనసాగనుంది. ప్రతి సంవత్సరం ఇజ్రాయెల్కు మిలిటరీ ఆర్థిక సహాయం కోసం అమెరికా మూడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు అందిస్తోంది. ఈ సహాయంతోనే ఇజ్రాయెల్ ఇంతకాలం గాజాలో హమాస్తో యుద్ధం చేస్తూ ఉంది. మరోవైపు గల్ఫ్ దేశాల్లో ఇజ్రాయెల్ దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శాంతి సంధి చేసుకున్నందుకు ఈజిప్టుకు అమెరికా భారీగానే ఆర్థిక సహాయం అందిస్తోంది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై రోజుల పాటు ప్రపంచ దేశాలకు ఆర్థిక సహాయం నిలిపివేస్తానని trump గతంలోనే ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తాజా ప్రకటన వెలువడింది.
ప్రపంచంపై అమెరికా ప్రభావం తగ్గిపోతుందని, ఇప్పటి వరకు అమెరికా మిత్రదేశాలుగా ఉన్న దేశాలే పోటీదారులుగా మారే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఆర్థిక సహాయం నిలిపివేత కారణంగా ప్రపంచంలో తయారీ రంగం సంక్షోభానికి గురయ్యే ప్రమాదం ఉంది. దీంతో పాటు విద్య, వైద్య, మానవతా సేవల కార్యక్రమాలు నిలిచిపోనున్నాయి. ప్రస్తుతం ఉక్రెయిన్కు సహాయం ఆగిపోవడంతో యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్యం, టీకాల కార్యక్రమం ఆగిపోనుంది. trump ఆదేశాల్లో ఈ కార్యక్రమాలకు మినహాయింపులు ఇవ్వాలని ఇప్పటికే అమెరికాని ఉక్రెయిన్ వైద్య రంగం అభ్యర్థించింది. కానీ తొంభై రోజుల వరకు ఎలాంటి ఆర్థిక సహాయం అందించేది లేదని trump ప్రభుత్వం స్పష్టం చేసింది. గాజాలో కాల్పుల విరమణ చేసినందుకే ఇజ్రాయెల్కు ఆర్థిక సహాయం కొనసాగిస్తున్నామని అమెరికా తెలిపింది. గాజాలో, ఆఫ్రికాలోని సూడాన్ దేశంలో కరువు, ఆకలి చావులు కేసులు వందల సంఖ్యలో నమోదవుతున్నాయి. కానీ అమెరికా మాత్రం ప్రపంచ ఆరోగ్య సంస్థకు నిధులు అందించేది లేదని ప్రకటించింది. దీంతో గాజాలో ఆరోగ్య సంక్షోభం నెలకొంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం ఉక్రెయిన్, జార్జియా, తైవాన్ దేశాలు అమెరికా ఇస్తున్న నిధులతోనే తమ మిలిటరీని నిర్వహిస్తున్నాయి. ఇప్పుడు trump నిధులు విడుదల నిలిపివేయడంతో ఆ నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలని ఆయా ప్రభుత్వాలు కోరుతున్నాయి. ఇప్పుడు trump నిధులను ఆపేయడంతో ఉక్రెయిన్పై రష్యా, తైవాన్పై చైనా పట్టు సాధించే ప్రమాదం ఉంది. మరి trump నిర్ణయం ప్రపంచంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో వేచి చూడాలి.